హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఎలా అమ్మకానికి పెట్టాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డం తిప్పి 2 నిమిషాలు లేదంటే 3 నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, మేకలైతే ఎన్ని మేకలు వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళైనా మేకపోతులైనా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఎన్ని మేకపోతులు, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో నా ఫోన్ నెంబర్ వెంకీ అని ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను బ్రదర్. మన ఛానల్లో వీడియోస్ చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కొనాలనుకునే వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ ఫోన్ నెంబర్ పెడతాను కాబట్టి మీ ఫోన్ నెంబర్ కాల్ చేసి మీ విలేజ్కి వచ్చి అయితే మీ జీవాలు కొని తీసుకెళ్తారు. ఓకే బ్రదర్, ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి 4 months 5 months పిల్లలు బ్రదర్. ఇక్కడ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలల పిల్లలు టోటల్ వచ్చేసి 51 పిల్లలు అయితే మనకి అమ్మకానికి ఉన్నాయి. 51 పిల్ల లైవ్ వెయిట్ వస్తాయి. జత ప్రైజ్ ఎంత అనేది నేను చెప్పే ముందు కొన్ని విషయాలు చెప్తాను, తర్వాత వీటి డీటెయిల్స్ అని చెప్తాను. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూస్తే మీకు అర్థమవుతుంది బ్రదర్. ఓకే బ్రదర్, ఇంకా చాలా విషయాలు చాలామంది మనకు కాల్ చేస్తున్నారు. అన్న మనకి విలేజ్లో ఫార్మర్స్ రైతు వారీగా మనకి పిల్లలు కావాలని చాలామంది కాల్ చేస్తున్నారు. అన్న వీడియో చూస్తే అర్థం చేసుకోండి. అన్న మనకి ఫార్మర్స్ దగ్గర రైతుల దగ్గర మీకు పిల్లలు కావాలనుకునే వాళ్ళు జనవరి సంక్రాంతి పండగ అయిపోయిన తర్వాత అయితే మీకు ఎన్ని పిల్లలైనా సరే బ్రదర్, 100 అయినా సరే 200 అయినా ఎన్నైనా సరే మీకు ఫార్మర్ రైతు దగ్గరే విలేజ్ల్లో పల్లెల్లో మీకు ఎన్ని పిల్లలు కావాలన్నా నేను ఇప్పిస్తాను. ఈ జనవరి సంక్రాంతి లోపలగానైతే మనకి ఇక్కడ విలేజ్ల్లో పల్లెల్లో రైతులు అయితే మనకి ఇవ్వరు. ఎందుకంటే సంక్రాంతి అయిపోయిన తర్వాత పిల్లలు అనేది అమ్మకానికి పెడతారు కాబట్టి అర్థం చేసుకోండి. చాలామంది కాల్ చేస్తున్నారు, ప్రతి ఒక్కరికి చెప్పలేరు కాబట్టి ఈ వీడియో చూస్తే అర్థం చేసుకోండి. మీకు ఇప్పుడు కావాలి అనుకునే వాళ్ళు మార్కెట్కి కూడా మనకి 3 months 4 months 5 months పిల్లలు అనేది వస్తున్నాయి. రేట్లు కూడా పెద్దగా లేవు, రీజనబుల్ రేట్లుగానే ఉన్నాయి నాకు తెలిసినంత వరకు. ప్రతి వారం వెళ్తాను కాబట్టి ఈ మార్కెట్లో కూడా కొంచెం రేట్లు అనేది తక్కువగానే ఉన్నాయి. కాబట్టి మార్కెట్లో కావాలనుకుంటే నాకు కాల్ చేయండి. మీకు ఎవరైనా సరే మార్కెట్కి రావాలనుకుంటే వాళ్ళు బుధవారం అయినా గురువారం అనేది నాకు కాల్ చేశారంటే మీ నెంబర్ అనేది మీరు కన్ఫామ్గా వస్తాము అంటే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటాను. ఒక ఇద్దరికి ముగ్గురికి మాత్రమే మార్కెట్లో అనేది నేను ఇప్పించగలను బ్రదర్. ఎందుకంటే మనకి అంతకు మించి ఎక్కువ మంది వచ్చారంటే ఒక్కొక్కరికి ఇప్పించడానికి మనకి 2 గంటలు 3 గంటల టైం పడుతుంది. ఎందుకంటే వాళ్ళకి పిల్లలు ఇప్పించాలి, బండి మాట్లాడాలి, బండికి లోడ్ చేసి గేట్ దగ్గర బిల్ అనేది కట్టాలి. కాబట్టి వాళ్ళని పంపించాలి ఒక్కొక్కరికి గంట 2 గంటల టైం పడుతుంది.
కాబట్టి ఎవరైనా సరే వారానికి ఒక ఇద్దరు ముగ్గురు కంటే ఎక్కువ అయితే ఇప్పించలేను. కాబట్టి వచ్చేవాళ్ళు నాకు కన్ఫామ్గా మేము వస్తాం వెంకీ అంటే గురువారం రోజు అనేది నాకు కాల్ చేస్తే మీ నెంబర్ అనేది నేను సేవ్ చేసుకుంటాను. అంతేగాని అక్కడ మార్కెట్కి వచ్చి వెంకీ మా పిల్లలు కావాలంటే నేను చెప్పిన వాళ్ళకి ఇప్పించిన తర్వాత టైం ఉంటే మీకు ఇప్పించగలను. ఎందుకంటే అర్థం చేసుకోండి బ్రదర్. ఓకే బ్రదర్, ఇంక వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు అయితే మనకి టోటల్ వచ్చేసి 51 పొట్టేళ్ళు ఉన్నాయి. వీటి ఏజ్ వచ్చేసి మనకి 4 నెలలు 5 నెలలు. లైవ్ వెయిట్ వచ్చి మన బ్రదర్ వచ్చేసి మనకి 15-16 కిలో లైవ్ వెయిట్ వస్తాయి బ్రదర్. 15-16 యావరేజ్ మీద మనకి 15-16 కిలో లైవ్ వెయిట్ అనేది వస్తాయి. ఇవి జత ప్రైజ్ బ్రదర్ వచ్చి మనకి 16,500గా చెప్తున్నారు. వాళ్ళు చెప్పిన రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బార్గింగ్ అనేది ఉంటుంది. ఇది అడ్రస్ వచ్చేసి మనకి ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్ బ్రదర్. ఇంకోసారి అడ్రస్ చెప్తాను, ప్రకాశం జిల్లా కనిగిరి మండలం కలగట్ల విలేజ్లో అయితే మనకి పిల్లలు అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కింద టెడ్డర్లో బ్రదర్ నెంబర్ పెడతాను, బ్రదర్ నెంబర్ కన్నా కాల్ చేయండి. ఎవరైనా సరే మన ఛానల్లో వీడియో చూసిన వాళ్ళు ఏవైనా సరే గొర్రెలైనా సరే మేకలైనా సరే పొట్టేలైనా మేకపోతులైనా ఏవైనా సరే మన ఛానల్లో పెట్టినప్పుడు వీడియోలో చూసేదానికి ఒకలా ఉంటాయి, దగ్గరికి వెళ్ళి చూసామంటే ఖచ్చితంగా తేడా ఉంటుంది. నేను ఎందుకు చెప్తున్నది అర్థం చేసుకోండి. ఎవరైనా సరే వీడియోలో చూసి జీవాలు అనేది కొనొద్దు బ్రదర్. ఈ ఫోన్లో అడ్వాన్స్లు అలాంటివి అయితే వేసుకోవద్దు. మీరు జీవాలు కొనాలనుకునే వాళ్ళు అన్న నెంబర్కి కాల్ చేయండి, జీవాల దగ్గరికి చూసి వెళ్ళి మీకు నచ్చితేనే కొని తీసుకెళ్ళండి. ఓకే బ్రదర్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే.